ఇప్పుడు హర్యానా ఏం చేస్తారంటే లక్ష ఎనభై వేల నుంచి మూడు లక్షలు చెప్తారు ఒక బర్రె. ఆ ప్యూర్ బ్రీడ్ అనేది మీరు ఎప్పుడైతే మాట తీస్తారో బర్రె ప్రైస్ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కొత్త డైరీ ఫామ్ పెట్టాలని చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే అన్న ఎనిమల్ బ్రీడ్ ఏది తీసుకోవాలని చాలా మంది అడుగుతున్నాను. అయితే ఎనిమల్ బ్రీడ్స్ ఉండేవి ఏంటంటే మన కామన్ ఉండే బ్రీడ్స్ ఏంటంటే ముర్రా, జాఫరాబాదీ, మైసానా, బన్నీ, ఇంకోటి నీళ్ళు రవి. ఈ కామన్ బ్రీడ్స్ అనేవి మనకు ఉంటాయి యాక్చువల్గా, అంటే మేజర్గా మనం చూసే బ్రీడ్స్ అన్ని. ఇంకోటి మనకి అందరూ ఏమడుతున్నారంటే అన్న ఎన్ని పాలు ఇస్తే ఏంటంటే యాక్చువల్గా మనం మేజర్ ఇక్కడ చూసుకోవాల్సింది అంటే మనం బయట మేపుతామా ప్లస్ షెడ్లో మేపుతామా, స్టాల్ ఫీడింగ్ ఓపెన్ గ్రేజింగ్ అనేది మనం ఫస్ట్ చూసుకోవాలి. ఆ తర్వాత మనము ఎనిమల్ సెలెక్షన్ ఎట్లా చేసుకోవాలంటే మనకి స్టాల్ ఫీడింగ్ అయితే మనకు ముర్రా బెటర్ అండి, జాఫరాబాద్ కూడా బెటరే, బట్ అది హై ఫుడ్ హై ఫుడ్ తీసుకుంటుంది. దాంతోపాటు మనకు ఏ కన్స్యూమ్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మిల్క్ లాంగ్ టర్మ్ ఉంటుంది కానీ ఏ కన్స్యూమ్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అనుభవం ఉన్న వాళ్ళు దాన్ని ఏ జాఫరాబాద్ తీసుకుంటే చాలా బెటర్ ఉంటుంది. కానీ కొత్తగా వచ్చే వాళ్ళు స్టాల్ ఫీడింగ్ అయితే ముర్రా తీసుకుంటే బెటరు. ఇంకోటి ఓపెన్ గ్రేజింగ్ వెళ్ళే వాళ్ళు గుజరాత్ నుంచి వస్తాయి కాబట్టి బయట మేష ఉంటాయి ఆల్రెడీ, అది వాటికి ఆ వాతావరణం అలవాటు ఉంటుంది, ఆ కల్చర్ అలవాటు ఉంటుంది. కాబట్టి మనము బన్నీ కానీ మైసానా కానీ తీసుకుంటే ఓపెన్ గ్రేజింగ్ ఉన్న వాళ్ళకి బాగా సూటబుల్ అవుతుంది. ఇంకోటి కొత్త డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు బ్రీడ్ బ్రీడ్ అంటారా, ఆ బ్రీడ్ తీసుకున్నప్పుడు హర్యానా వాడు ఏం చేస్తారంటే లక్ష ఎనభై వేల నుంచి మూడు లక్షలు చెప్తారు ఒక బర్రెకి. మీరు ముర్రాని ప్రాపర్ బ్రీడ్ కావాలి నాకు అది కావాలంటే తెచ్చి ఏం చేసుకుంటారు మీరు? ఒకసారి ఆలోచించండి. పాలిచ్చే గేదె దగ్గర ఉన్న మార్కెట్లో పాలిచ్చే గేదెని తీసుకుంటే ఆడు ఈ మార్కెట్ కాబట్టి ఇంకో వచ్చే మార్కెట్ ఇస్తారు, బర్రె ఏమైనా తేడాలైనా ఆయన కొట్టించి ఇంకో బర్రె తీసుకోవచ్చు అంతని. ఇంకోటి మీరు ప్యూర్ బ్రీడ్ కావాలి అది కావాలని కొనే విషయంలో చాలా జాగ్రత్త ఉండండి. ఆ ప్యూర్ బ్రీడ్ అనేది మీరు ఎప్పుడైతే మాట తీస్తారో బర్రె ప్రైస్ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటన్నా కింద కామెంట్ చేయండి. ఇంకోటి మార్కెటింగ్లో పోయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో దాని నుంచి ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నా. అది తెలుసుకోవాలనుకుంటే మన అకౌంట్ ఇప్పుడే ఫాలో చేయండి. Stay tuned guys.